గుంటూరు జిల్లా వైసీపీలో చీలికలు మొదలయ్యాయి. అధిష్టాన వైఖరిపై Thadishetty Brothers అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు జిల్లా వైసీపీ నేతలు తన తమ్ముడిని తీవ్రంగా అవమానించారని మాజీ ఎమ్మెల్యే తాడిశెట్టి వెంకట్రావు ఆరోపించారు. తాము పదవుల కోసం పాకులాడే వాళ్లం కాదని గౌరవం కోసం పనిచేస్తామన్నారు. వైసీపీ నేతలపై యుద్ధం ప్రకటిస్తున్నామని తాడిశెట్టి వెంకట్రావు చెప్పారు. ఇప్పటి వరకు తాను రాజకీయంగా దూరంగా ఉన్నా ఇప్పుడు కొత్త శకాన్ని ప్రారంభిస్తున్నామని అన్నారు. జిల్లా వైసీపీ నేతల సంగతి చూస్తామని ఆయన హెచ్చరించారు. ఇప్పుడు చేయబోయే రాజకీయ పోరాటానికి ప్రజల మద్దతు కావాలని ఆయన పిలుపునిచ్చారు. మరోవైపు ఇదే విషయంపై తాడిశెట్టి మురళి స్పందించారు. వైసీపీ గెలుపుకు తాను శక్తి వంచన లేకుండా కృషి చేశామన్నారు. ఐదేళ్లు ఎంతో సహనంతో ఎదురు చూసినా పదవులు మాత్రం ఇవ్వలేదని ఆయన ఆరోపించారు. ఏ జిల్లాలో పదవులు పొందిన వైసీపీ నేతల కంటే తమకు ఏం తక్కువని ప్రశ్నించారు. తమకు వైసీపీలో ఎంతో అన్యాయం జరిగిందన్నారు. త్వరలోనే తమ నిర్ణయాన్ని ప్రకటిస్తామని, వచ్చే ఎన్నికల్లో తమ సత్తా ఏంటో వైసీపీకి చూపిస్తామన్నారు తాడిశెట్టి మురళి. గుంటూరు జిల్లా వైసీపీలో చీలికలు మొదలయ్యాయి. అధిష్టాన వైఖరిపై Thadishetty Brothers అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు జిల్లా వైసీపీ నేతలు తన తమ్ముడిని తీవ్రంగా అవమానించారని మాజీ ఎమ్మెల్యే తాడిశెట్టి వెంకట్రావు ఆరోపించారు. తాము పదవుల కోసం పాకులాడే వాళ్లం కాదని గౌరవం కోసం పనిచేస్తామన్నారు. వైసీపీ నేతలపై యుద్ధం ప్రకటిస్తున్నామని తాడిశెట్టి వెంకట్రావు చెప్పారు. ఇప్పటి వరకు తాను రాజకీయంగా దూరంగా ఉన్నా ఇప్పుడు కొత్త శకాన్ని ప్రారంభిస్తున్నామని అన్నారు. జిల్లా వైసీపీ నేతల సంగతి చూస్తామని ఆయన హెచ్చరించారు. ఇప్పుడు చేయబోయే రాజకీయ పోరాటానికి ప్రజల మద్దతు కావాలని ఆయన పిలుపునిచ్చారు.
మరోవైపు ఇదే విషయంపై తాడిశెట్టి మురళి స్పందించారు. వైసీపీ గెలుపుకు తాము శక్తి వంచన లేకుండా కృషి చేశామన్నారు. ఐదేళ్లు ఎంతో సహనంతో ఎదురు చూసినా పదవులు మాత్రం ఇవ్వలేదని ఆయన ఆరోపించారు. ఏ జిల్లాలో పదవులు పొందిన వైసీపీ నేతల కంటే తమకు ఏం తక్కువని ప్రశ్నించారు. తమకు వైసీపీలో ఎంతో అన్యాయం జరిగిందన్నారు. త్వరలోనే తమ నిర్ణయాన్ని ప్రకటిస్తామని, వచ్చే ఎన్నికల్లో తమ సత్తా ఏంటో వైసీపీకి చూపిస్తామన్నారు తాడిశెట్టి మురళి. మరి దేశం సంబంధించి మరింత తాజా సమాచారాన్ని లైవ్ లో మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, మరి తాడిశెట్టి బ్రదర్స్ వైసీపీపై మొత్తంగా చూసుకుంటే ఒక తిరుగుబాటు బావుట ఎగరవేశారు. త్వరలోనే తమ నిర్ణయాన్ని వెలువరిస్తామని చెప్తున్నారు. ఏం జరుగుతోంది అక్కడ?
పూర్తిగా గుంటూరు జిల్లాలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడు ఏ నాయకులు ఎక్కడికి వెళ్తున్నారు అనేది మాత్రం తెలియని పరిస్థితి అయితే నెలకొంది. అయితే అందులో భాగంగానే ఇప్పుడు తాడిశెట్టి బ్రదర్స్ ఎప్పటి నుంచో వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా వైసీపీలో కొనసాగుతా ఉన్నారు. అయితే వాళ్ళు ఒకసారిగా ఈ రోజు ఒక ఆత్మీయ సమావేశం పెట్టారు. ఆత్మీయ సమావేశం పెట్టి వైసీపీలో జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా వివరించడం జరిగింది. వైసీపీలో ఆ తాడిశెట్టి మురళి చేరినప్పటికి కూడా అక్కడ ఏమాత్రం కూడా ప్రాధాన్యత లేదు. ప్రాధాన్యత లేకపోగా అక్కడ పూర్తిగా అవమానిస్తున్నారని చెప్పేసి కూడా ఆ తాడిశెట్టి బ్రదర్స్ ఈ రోజు చెప్పడం జరిగింది. దాంతో పాటు తాడిశెట్టి వెంకట్రావు మాజీ ఎమ్మెల్యే ఆయన మాట్లాడడం కూడా జరిగింది. పూర్తిగా మా తమ్ముడిని, ఆ మా తమ్ముడు అంటే తాడిశెట్టి మురళి, తాడిశెట్టి మురళిని పూర్తిగా అవమానించారు. ఈ వైసీపీ పార్టీ కోసం ఎంతో సేవ చేశాము. అదేవిధంగా పత్తిపాడు కొన్ని కాన్స్టిట్యున్సీల్లో ఆ వైసీపీ గెలుపులో కీలక పాత్ర పోషించామని చెప్పేసి కూడా తాడిశెట్టి వెంకట్రావు చెప్పడం జరిగింది. అయితే ఇదొకెత్తు అయితే తాడిశెట్టి వెంకట్రావు సవాల్ విసరడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వైసీపీలో కొనసాగం, ఈ వైసీపీలో పూర్తిగా కూడా రెడ్ల పాలన కొనసాగుతా ఉంది, కాబట్టి నా టార్గెట్ అంతా కూడా రెడ్డి కమ్యూనిటీ అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. దానికి తోడుగా వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా వైసీపీ ఓటమికి మేమంతా పాకులాడతాం, పాకులా వైసీపీ ఓటమికి ఖచ్చితంగా పనిచేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈరోజు తాడిశెట్టి వెంకట్రావు మాట్లాడిన మాటలు మాత్రం గుంటూరులో ఒక హాట్ టాపిక్ గానే మారాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల నాలుగులో ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డితో కలిసి పనిచేశారు. దాని దానికి తోడుగా రెండు వేల నాలుగు ఎమ్మెల్యేగా ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. తాడిశెట్టి వెంకట్రావు కుటుంబానికి ఒక ఇక్కడ ఒక మార్క్ ఉందనే చెప్పాలి. ఎందుకంటే తాడిశెట్టి ఆ వెంకట్రావు అదేవిధంగా తాడిశెట్టి మురళికి కూడా వాళ్ళకు ఒక అనుచర గళం ఉంది. అయితే వాళ్ళంతా కూడా ఈ రోజు ఆత్మీయ సమావేశంలో భారీగానే తరలి వచ్చారు. తరలి రావడమే కాకుండా ఆ రెండు ఎప్పుడైతే ఆ పార్టీకి విడిపోతున్నామని చెప్పారో వాళ్ళందరూ కూడా ఆ టీడీపీలో చేరతారని చెప్పేసి మనం స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి. కాకపోతే ఆ పదిహేను రోజుల్లో ఏ పార్టీలో చేరతామని చెప్పేసి వెలువడిస్తామని కూడా చెప్పడం జరిగింది. మరోపక్క తాడిశెట్టి వెంకట్రావు బ్రదర్స్ అయితే వైసీపీపై తీవ్ర విమర్శలే చేశారు. విమర్శలు చేయడమే కాకుండా పదిహేను రోజుల్లో ఏ పార్టీలో చేరతామనేది చెప్తామన్నారు. చెప్పిన తర్వాత పూర్తిగా వైసీపీ ఆ వైసీపీ కోసమే, వైసీపీ ఎక్కడ కూడా గెలవకుండా ఏ పార్టీలో అయితే చేరతామో ఆ పార్టీ కోసం పనిచేస్తాం తప్పితే వైసీపీకి వ్యతిరేకంగా వర్క్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దానికి తోడుగా తాడిశెట్టి మురళి చివరి వరకు కూడా ఇప్పటి వరకు వేచి చూసాము, ఏదన్నా మాకు ప్రాధాన్యత ఉంటుందేమో అని వేచి చూసాము, కానీ ఎక్కడ ప్రాధాన్యత మాత్రం లేదు. ఆ దానికి తోడుగా వైసీపీలో ఎప్పుడు అంటే సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవాలని ఎన్నిసార్లు ప్రయత్నం చేసే ప్రయత్నం చేసినప్పటికీ ఎప్పుడు కూడా అపాయింట్మెంట్ కూడా దొరకని పరిస్థితి ఉంది. చాలా సార్లు ప్రయత్నం చేశాము, అయినప్పటికీ అపాయింట్మెంట్ కూడా కనీసం దొరకలేదు. దానికి తోడు దానికి తోడు పార్టీలో ఒక సముచిత స్థానం కల్పించాలని చెప్పేసి కోరినప్పటికీ కూడా కనీసం అక్కడ ఉన్నటువంటి ఒక కోటరీ ఎవరైతే సీఎం జగన్మోహన్ రెడ్డి చుట్టూ కూడా ఒక గోడలాగా నలుగురు వ్యక్తు వ్యక్తులు ఉంటారు, వాళ్ళ కోటరిని దాటి వెళ్ళలేని పరిస్థితి. కానీ ఇక్కడ జరిగేది వేరు, అక్కడ చెప్పేది వేరు. ఇక్కడ ఎవరైతే ఆ కోటరీలో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే, ఆ ఫేవర్ గా ఉన్న వాళ్ళకి మాత్రమే వాళ్ళు వర్క్ చేస్తారు తప్పితే ఇతరులని వాళ్ళు బ్యాడ్ గా చూపెడతారంటూ కూడా తాడిశెట్టి వెంకట్రావు సోదరులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు ఆత్మీయ సమావేశం ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని బలగాన్ని కూడా వాళ్ళు చూపెట్టే ప్రయత్నం చేశారు. చూపెట్టే ప్రయత్నమే చేయడమే కాకుండా ఆ పూర్తి స్థాయిలో కూడా వైసీపీపై తీవ్ర విమర్శలు కూడా ఆ చేసినటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది.
ఎస్ ఎస్ సాంబశివరావు, మీరు అంటున్నట్టుగా ఒకవైపు తాడిశెట్టి బ్రదర్స్ చెప్తున్నారు తాము పదవుల కోసం పాకులాడే వ్యక్తులం కాదని, ఐదేళ్లు పార్టీ కోసం ఎంతో కృషి చేశాం, గత ఎన్నికల్లో ఎంతో కృషి చేసి వైసీపీని గెలుపు బావుట ఎగిరే దిశగా పనిచేశామన్నారు.
మరి వాళ్ళైతే
అయితే ఇంతవరకు తమకు తగిన సముచిత స్థానం కలగలేదని వాళ్ళైతే తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మరి పదిహేను రోజులు వేరే పార్టీకి వెళ్తామని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఈ తాడిశెట్టి బ్రదర్స్ ఏదైనా పార్టీతో టచ్ లో ఉన్నారా? అటు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, లేదా కాంగ్రెస్, ఎలా ఉండబోతోంది వీళ్ళ తదుపరి కార్యాచరణ అనుకోవచ్చు సాంబశివరావు?
అంటే ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడినట్టుగా తెలుస్తా ఉంది. దానికి తోడుగా కొంతమంది టీడీపీలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కూడా వీళ్ళకి కలిసినట్టుగా తెలుస్తా ఉంది. మరో పక్క అయితే ఇంకొక అంశం కూడా వినపడతా ఉంది. ఎందుకంటే మరో రెండు రోజుల్లో పవన్ కళ్యాణ్ కూడా కలిసే అవకాశం ఉంది. ఒకవేళ చేరితే జనసేనలో కూడా చేరతారని చెప్తున్నప్పటికీ మరి ఎక్కువగా కూడా టీడీపీలో చేరే అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎందుకంటే టీడీపీకి ఇప్పటికే టీడీపీకి వాళ్ళ దాడిశెట్టి బ్రదర్స్ ని టీడీపీ అధిష్టానం ఆహ్వానించినట్టు, అదేవిధంగా లోకేష్ తో కలిసి అదే ఆ చంద్రబాబును కూడా కలిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే వీళ్ళు వైసీపీకి రాజీనామా చేసినట్లుగా తెలుస్తుంది. వీళ్ళ అంటే వీళ్ళు మొత్తంగా ఆ పత్తిపాడు, గుంటూరు ఈస్ట్, వెస్ట్ ఈ ఇక్కడ ఎందుకంటే లాస్ట్ రెండు వేల నాలుగులో పనిచేశారు కాబట్టి వీళ్ళ కమ్యూనిటీ పరంగా కూడా వీళ్ళని ఉపయోగించుకునే పరిస్థితిలో టీడీపీ అవుతుంది. దానికి తోడుగా వాళ్ళకి ఏం భరోసా కల్పిస్తారనేది మాత్రం ఆ ఇంకా తెలియని పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా అయితే ఇప్పటికే తాడిశెట్టి బ్రదర్స్ అందులో తాడిశెట్టి వెంకట్రావు, అదేవిధంగా తాడిశెట్టి మురళీమోహన్ ఇద్దరు కూడా ఆ ఇప్పటికి చంద్రబాబుని కలిసినట్టుగా తెలుస్తా ఉంది. మరి ఒక వాళ్ళకి ఒక హామీ కూడా వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. మరి తదుపరి కూడా ఆ చంద్రబాబుతో సమావేశం అయిన తర్వాత ఒక కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు స్పష్టంగా
అయితే రైట్ సాంబశివరావు, అయితే తాడిశెట్టి వెంకటరావు చూసుకుంటే వైసీపీ నేతలపై యుద్ధాన్ని ప్రకటిస్తున్నామన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక నలుగురు ఉంటారా, కోటరీని దాటుకుని వెళ్లడం దాదాపు అందరికీ అసాధ్యం, ఆ నలుగురే మొత్తంగా అంతటిని నడిపిస్తున్నారంటూ వాళ్ళు తీవ్రంగా వ్యాఖ్యానించడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి ఆ నలుగురు ఎవరనుకోవచ్చు? అయితే ఇంతవరకు తాడిశెట్టి బ్రదర్స్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే ప్రయత్నం లాంటివి ఏమైనా చేశారా? వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకలేదా? అలాంటి వాటికి సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ ఉన్నాయి సాంబశివరావు?
అయితే గత మాట గతం నుంచి కూడా వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు. ఎందుకంటే చాలా సార్లు సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవాలని చూసినప్పటికీ ఎప్పుడు కూడా ఆ నలుగురు కోటరీ, అంటే ముఖ్యంగా ఆ నలుగురు గురించి ప్రత్యక్షంగా అందరికి తెలిసిన అంశమే. ఒకటి ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా విజయసాయి రెడ్డితో పాటు కొంతమంది ఆ వ్యక్తులు, వీళ్ళని వీళ్ళ కోటరీ దాటుకొని ఆ సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే చాలా కష్టం అని చెప్పేసి కూడా వాళ్ళు ఇండైరెక్ట్ గా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో చాలా సార్లు ఎప్పుడైతే ఆ ఇక్కడ గుంటూరులో ఒకవేళ తాడిశెట్టి ఫ్యామిలీకి కనుక ప్రాధాన్యత కనుక ఉంటే మిగతా వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కూడా వాళ్ళ ఫ్యామిలీని పార్టీకి దూరం చేసే ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి తోడుగా ఆ సీఎం జగన్మోహన్ రెడ్డిని సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు సార్లు కలవాలని ప్రయత్నం చేసినప్పటికీ ఎక్కడ కూడా అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతా ఉంది. దానికి తోడు గతంలో కూడా ఆ ఏ సీఎంని కలవాలన్నా కానీ ఒకటికి రెండు సార్లు ఒక ఒకటి రెండు సార్లు వెళ్తే అపాయింట్మెంట్ ఇస్తారు. కానీ సుమారుగా నాలుగైదు సార్లు వెళ్ళినప్పటికీ ఎక్కడ అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితి ఉంది. దానికి తోడు ఈ కోటరీ దాటుకొని పోవాలంటే చాలా కష్టంగా ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఒక అంశం ఉంది. తాడిశెట్టి మురళి ప్రస్తుతం వైసీపీలో కీలక పాత్ర పోషిస్తూ ముందుకెళ్తున్నప్పటికీ తాడిశెట్టి Venkatrao రెండు వేల నాలుగు ఆయన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత బ్యాక్ ఉండి నడిపిస్తున్నటువంటి పరిస్థితి.
Right
ఎప్పుడు కూడా ఆయన ఆ ఫ్రేమ్ లోకి రావడం కానీ ఈ పద్నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడు మాట్లాడడం కానీ జరగలేదు. అటువంటిది తాడిశెట్టి వెంకట్రావు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ రాజకీయం చేయాలి, అదేవిధంగా తన సోదరుడికి అండగా ఉంటూ ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తాను. అందులో భాగంగానే వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అందరినీ ఆహ్వానించడం, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి రెండు వేల నాలుగులో ఆయన ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఎవరైతే అనుచరులు ఉన్నారో ఆ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి సంబంధించినటువంటి ఆత్మీయులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక పిలిచి ఈ రోజు సమావేశం పెట్టడం, వాళ్ళు ఒక పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పడం. అయితే అది సపోర్ట్ ఏ పార్టీకి సపోర్ట్ చేయాలనేది మాత్రం ఇంకా బయటికి రాని అంశం అని చెప్పుకోవచ్చు. అయితే ఒక పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పడం ఆ పూర్తిగా కూడా ఆ గుంటూరులో అయితే ఈ రాజకీయం అంతా కూడా హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళ బ్రదర్స్ అందరూ ఇద్దరు కూడా ఇప్పుడు చివరి, ఎందుకంటే ఇప్పుడు గుంటూరు టూ టూ చూసుకున్నట్లయితే ఇప్పుడు విడదల రజని బీసీ కమ్యూనిటీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆమె నేపథ్యంలో వీళ్ళు కూడా అక్కడి నుంచి ఏమన్నా పోటీ చేసే అవకాశం ఉందా, ఇటువంటి అంశాలన్నీ కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
right right thank you very much Sambasivarao.
స్థానికంగా ఉంటూ మీకు ఎంతో అండాదండగా ఉంటూ మీ అందరి మద్దతుతో, మీ అందరి సహకారంతో ఒక మంచి నాయకుడిగా నా స్థానంలో గుంటూరు పట్టణంలో ఎదగడం జరిగింది. దానికి ఎంతో మంది కృషి చేశారు. మీరంతా తమ్ముడు ఈ రాజకీయ పార్టీలో వైఎస్ఆర్పీలో కొనసాగుతూ గౌరవం కోసం తప్పించాడు. తమ్ముడు ఎప్పుడు పదవుల కోసం ఆశించలేదు, పదవులు వస్తాయని కూడా అనుకోలేదు. కష్టపడితే పదవులు వస్తాయి, కష్టపడినా కూడా పదవులు రాని పరిస్థితి ఏర్పడింది. ఈ స్థానిక నాయకత్వం పార్టీ మీటింగ్లు కూడా తమ్ముడిని పిలవని పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. మరి పార్టీలో ఉంటూ పార్టీ కార్యక్రమాన్ని భుజాన వేసుకొని ఎన్నో ఎన్నికల్లో, ఇక్కడ జరిగిన ఎన్నికల్లో అన్నింటిలో తమ్ముడు అండదండగా ఉన్నాడు.
మరి ఐదు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వంలో, ఈ పార్టీలో ఎంతో అకుంఠితమైనటువంటి దీక్షతో, ఓర్పుతో, సహనంతో, ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకంతో ఐదు సంవత్సరాలు ఎదురు చూశాం. అన్ని పదవులు పందిరాలు వేస్తూ వేస్తూ వెళ్తారు. కార్పొరేషన్ చైర్మన్లు వేశారు, ఎమ్మెల్సీలు ఇచ్చారు, తర్వాత ప్రభుత్వ సలహాదారుని పదవులు ఇచ్చారు, ఎన్నో పదవులు అందరికీ ఇస్తూ వచ్చారు. మన గుంటూరు జిల్లాలో కూడా ముగ్గురికి ఎమ్మెల్సీ ఇచ్చిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. మరి ఐదు సంవత్సరాలుగా ఈ